ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు ఈ ఉగాది తర్వాత నుంచి నక్కతోక తొక్కినట్టే ఈ నెల ఏప్రిల్ మూడు నాలుగు ఐదు తేదీలలో జరిగేది ఇది. రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. అసలుకు వింటే మీరే ఆశ్చర్యపోయి ఎగురు గంతులేస్తారండి. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఎందుకు ఇలా చెప్పవలసి వస్తుంది అంటే వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. అంతేకాకుండా కుంభరాశి వారికి ఏలినాడు శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైందని కూడా చెప్పుకోవచ్చు. దీని యొక్క ప్రభావం అనేది మీ మీద ఏ విధంగా ఉండబోతుంది, మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, అసలు మీ జీవితం ఏం కానుంది? కుంభరాశి వారికి కొంతమంది దారిద్ర్యం అని చెప్తూ ఉంటే మరికొంతమంది ఏమో పట్టిందల్లా బంగారం అని చెప్తూ ఉన్నారు. అసలు నిజాలేంటి అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి కుంభరాశి జాతకులు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు మీ గురించి పూర్తి వివరాలు అనేది చాలా చోట్ల నుంచి స్వీకరించి మరీ ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. కుంభరాశి వారికి అసలు ఈ ఉగాది కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఎవరి దగ్గర వీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అలవాట్లు అలవర్చుకోవాలి, మీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలికగా బయటపడిపోతారు, జీవితాంతం కూడా సంతోషంగా ఉండాలి అంటే తెలుసుకోవాల్సిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. కుంభరాశి జాతకులు చాలామంది కూడా ఏలినాడు శని ప్రభావం ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు అనుభవించారు. ఇంకా రెండున్నర సంవత్సరాల వరకు ఉంది. అంటే రెండు వేల ఇరవై ఏడు జూన్ ముప్పైవ తారీఖు వరకు ఉంది. ఆ తర్వాత నుంచి కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీరు ఇంకా రెండున్నర సంవత్సరాలు కష్టపడవలసిందే, చాలా అవమానాలు అనేవి పడవలసిందే అని చెప్పేసి చాలామంది కూడా చెప్తూ ఉంటారు. మనం యూట్యూబ్ ఛానల్ చాలామంది వింటూ ఉంటారు కూడా. కానీ ఇందులో నిజ నిజాలు ఏంటి అంటే గనక ఈ కుంభరాశి జాతకులకి ఐదు సంవత్సరాల నుంచి వేలినాడు శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు చివరి దశలో వేలినాడు శని ప్రభావం అనేది వచ్చింది. ఏలినాడు శని అంటేనే, శని అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఈ ఐదు సంవత్సరాలలో ఎన్నో కష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, సుఖాలను కూడా అనుభవించిన వారు కూడా ఉన్నారు. ఈ మాటను గుర్తుపెట్టుకోండి. సుఖాలు అనుభవించిన వారు కూడా ఉన్నారు, అలాగే లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఎన్నో సమస్యలు ఫేస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. జీవితంలో బాగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు, డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్ లాంగ్ సంతోషంగా బతికే అంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాలు గతం అని చెప్పి అంటారు కదా, ఈ ఐదు సంవత్సరాలు జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చాయి, సంతోషాలు కూడా వచ్చాయి. ఎక్కువ శాతం మనం చూసుకుంటే కష్టాలు బాగా అనుభవించిన వారే ఉన్నారు. కానీ ఇప్పుడు రాబోయే ఈ రెండున్నర సంవత్సరాల గురించి మనం మాట్లాడుకోవాలి. అది ఇప్పుడు మనకి మార్చి ముప్పైవ తారీఖు నుంచి ఏలినాడు శని ఆల్రెడీ మనకి కుంభరాశిలో శని ఉన్నాడు. ఇప్పుడు చివరి దశ అంటే మూడవ దశలోకి అనేది మనం వచ్చాము. అయితే ఈ శని మూడవ దశలో మన రాశులు అంటే కుంభరాశిలో ఉండడం వలన చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే శని వెళ్తూ వెళ్తూ చాలా మంచి చేసి వెళ్తారు. చాలామంది కూడా శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. చాలామంది కూడా అబ్బా మాకు ఏలినాడు శని పట్టి పీడిస్తున్నాడు, మా జీవితం అంతా కూడా నరకమైపోయింది, కష్టాలు పడలేకపోతున్నామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడే అని చెప్పి గుర్తించుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే శని భగవానుడు తప్పు చేస్తే మాత్రం శిక్షిస్తాడు, పాపం చేసిన వాళ్ళని కల్లో కూడా క్షమించడు. మంచే చేయాలి, దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఎదుటివారు కష్టాలు ఉన్నవారు అంటే జాలిని చూపించి మనకి చేతైనంత సహాయం వారికి చేయాలి. కనీసం ఒక ఐదు పది రూపాయలు అయినా సరే సహాయమైనా చెయ్యాలి. మన దగ్గర వంద రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఆ వంద రూపాయలు కూడా మాకు కావాలి. కానీ ఆ వందలో నుంచి ఒక ఐదు రూపాయలు ఇస్తే ఏం కాదు కదా. అలా మనకి తోచినంత సహాయం ఎదుటివారికి చేస్తూ ఉంటే గనక శనిదేవుడి యొక్క కృప కటాక్షాలు అనేది ఎప్పుడు ఉంటాయి. కుంభరాశులు ఉన్నప్పటికీ కూడా ఆయన సపోర్ట్ అనేది ఉంటుంది. కాబట్టి శనిదేవుడు మూడవ దశలో వెళుతూ వెళుతూ మిమ్మల్ని ఒక స్టేజ్కి తీసుకువెళ్తారనమాట. అంటే ఒక మంచి స్థాయికి, ఒక గొప్ప స్థాయికి తీసుకుని వెళ్ళి మిమ్మల్ని కూర్చోబెడతాడు. కాబట్టి మీరు ఈ రెండున్నర సంవత్సరాలు కూడా భయపడకండి, అస్సలు భయపడవద్దు కూడా. మీరు భయపడవలసిన అవసరమే లేదు. ఈ రెండున్నర సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మనిషి అన్నాక అంతో ఇంతో కుళ్ళు అనేది ఉంటుంది, స్వార్థం అనేది ఉంటుంది, అసూయ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్ని కూడా చేర్చుకోండి. మీరు ఆల్రెడీ కుంభరాశి వారు, అసలు మీరు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు చాలా మంచివారే. ఎదుటివారు కష్టాలు ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తూ ఉంటారు.
మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకి ఎటువంటి నష్టం కలగకుండా ఎదుటివారికి సహాయం చేసుకోవచ్చు. ఈ విషయం గుర్తించుకోండి. కుంభరాశి వారు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పని మనం కుంభరాశి వాళ్ళకి అప్పజెప్తే ఆ పని పూర్తి చేసే వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కష్టపడిన వాళ్ళే మాత్రమే ఈ రోజున ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కూడా బాగా కష్టపడాలి. కష్టానికి తగిన ఫలితఫలం అనేది ఆ శని భగవాన్ మీకు తప్పకుండా చూపిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు చేస్తున్న ప్రతి పని పట్ల కాస్త జాగ్రత్తగా శ్రద్ధను చూపించండి. అలానే సోమరితనం, బద్ధకం, రేపే చేద్దాం ఇలాంటి మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి. మీ యొక్క స్పెషల్గా అలా అనిపించదు, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా వస్తూనే ఉంటాయి. కాబట్టి వాటిని అన్నిటినీ కూడా దాటుకొని అధిగమించుకొని మనల్ని మనం చూసుకుంటూ మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఒక గొప్ప అడుగు ముందుకు వేయాలి. ఈ విధంగా వేస్తే తప్పకుండా కుంభరాశి వారు గొప్ప స్థాయిలోకి ఉంటారు. కష్టపడి ఏదైనా కూడా చెయ్యకుండా అందదు కదా, ఏదైనా కష్టపడితేనే కదా మనకు అది దక్కేది. ముందుగా కష్టపడడం అనేది తెలుసుకోండి. ఆ కష్టంలో కూడా కుంభరాశి వారు ముందే ఉంటారు. ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరమైతే లేదు. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వీళ్ళకి పాపం చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. ఇప్పటికీ ఆ కష్టాలు అనుభవించి అయ్యో ఏం చేస్తే మనల్ని ఏ కష్టం వస్తుందో, ఎటు నుంచి ఏ ముంచుకు వస్తుందో అనే ఒక భయంతో ఎప్పుడు కూడా ఆందోళనగా ఉంటూ ఉంటారు కూడా. కాబట్టి మీరు ఇప్పుడు భయపడిన అవసరమైతే లేదు. ఇటువంటి ఆందోళన మీరు ఏమి పెట్టుకోవద్దు. మీరు కష్టపడి మీరు మీ పని చేసుకుంటూ ఉండండి. ఉన్నంతకాలం ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు అనే విషయాన్ని మీరు గుర్తించుకోండి. దైవ అనుగ్రహం అనేది మీకు చాలా ముఖ్యం కాబట్టి దేవుడి యొక్క ఆరాధన అనేది చేసుకోండి. ఇష్టదైవాన్ని ప్రతినిత్యం ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శని భగవాన్ యొక్క ఆశీర్వాదం మీకు ఉండాలి కాబట్టి శనివారం రోజున అభిషేకాలు చేయించండి, తైలాభిషేకం కూడా చేయించుకోండి. రాబోయే ఈ రెండున్నర సంవత్సరాలు మీకు చాలా ఈజీగా గడిచిపోతాయి. మీకు చాలా చాలా మంచి చేస్తూ అలా కాలం గడిచిపోతూ ఉంటుంది కూడా. కాబట్టి ఈ ఒక్క పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోండి. అసలు భయపడిన అవసరమైతే లేదు అనే విషయాన్ని మీరు గుర్తించుకోండి, ముఖ్యంగా ఈ కుంభరాశి జాతకులు. అలానే ఈ రాశి వారికి రాబోయే ఈ మూడు రోజుల్లో కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
కొత్త సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత అలాగే కొత్త నెలలో ఏప్రిల్ మూడు నాలుగు ఐదు తారీఖులు కూడా చాలా బాగుంటాయి. ఉద్యోగం రీత్యా, వ్యాపారం రీత్యా చిన్న చిన్న బిజినెస్లు చేస్తున్న వారందరికీ కూడా పట్టిందల్లా బంగారమే. ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. ఒక గొప్ప స్థాయిలో అనేది మీకు కలగబోతుంది. మీరు చేసే పనుల పట్ల అది ఒక గొప్ప మొదటి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేసే పనిలో వృత్తి అనేది అంత తేలిక ఎవరికి రాదు కదా. కాకపోతే కుంభరాశి వారు కష్టజీవులు కాబట్టి ఈ కుంభరాశి వారు చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయ రెట్టింపు అవుతుంది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించుకొని మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారం, చిన్న చిన్న బిజినెస్ ఏవైనా సరే, ఏ వృత్తిలో అయినా సరే వాళ్ళకైనా సరే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు అయితే ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు చేస్తున్న కష్టానికి పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే కనుక విద్యార్థులు కూడా పాపం చాలా కష్టపడి చదివిన వారే. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి మీరైతే ఒక శుభవార్త వినబోతున్నారు. వింటే మీరు ఆశ్చర్యపోయి గంతులేస్తారండి. మీరు కోరుకున్నట్టుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్టుగా మీకంటూ ఒక గొప్ప మార్పు అంటే పరీక్షలకు సంబంధించి మీరు ఏవైతే ఎగ్జామ్స్ రాశారో వాటికి సంబంధించి మంచి మార్కులతో ఉత్తీర్ణతలు సాధించబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదువుకి చాలా ప్రాణం పెట్టి ఈ సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి ఆ చదువుకి అంకితం అయిపోయిన విద్యార్థులు కుంభరాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్ అయితే చూడబోతున్నారు. ఇది రెండవ శుభవార్త, చాలా మంచి గుడ్ న్యూస్. ఇది తొందరలోనే వినబోతున్నారని చెప్పాలి. అలాగే వీరి కుటుంబం పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఉన్నాయి. అప్పటికి కూడా కుంభరాశి వారు చాలా తేలికగా ఉంటారు. కాబట్టి అన్నీ కూడా మీ మధ్య ఉన్న గొడవలన్నీ కూడా సర్దుకుంటాయి. అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో, మంచి అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది ఏర్పడబోతుంది. మంచిగా ఆ కాపురం అయితే ముందుకు వెళుతుంది. నలుగురిలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటారు. అలానే సంతానం పరంగా కూడా వారికి నచ్చినట్టుగా సంతానం ప్రాప్తి కలగబోతుంది. ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ప్రేమికులకి కూడా అనుకూలమైన సమయం అనేది చెప్పుకోవచ్చు. కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. గతంలో చిన్న చిన్న గొడవలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఇప్పటి నుంచి అంటే ఏప్రిల్ మూడు నాలుగు ఐదు తారీఖులలో మీకు చాలా మంచి అనుకూలమైన సమయం అని చెప్పాలి. మీరు ఎవరినైనా సరే పెద్దల్ని సమీపించి మీ యొక్క ప్రేమికుల విషయం చెప్పి మీరు పెళ్లి చేసుకుంటే మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గుర్తించుకోండి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగంలో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. ఇక చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడమన్నారు అని అనుకుంటున్నారు కదా, ఎందుకు అంటే కుంభరాశి వారు ఈ యొక్క పాయింట్ని బాగా గుర్తించుకోండి. మీ మీద నరుల ఏడుపు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పడుతున్న కష్టాలు పర్సనల్గా మీరు చాలా బాధపడుతూ ఉన్నారు. కష్టం ఏంటో మీకు తెలుసు, నష్టం ఏంటో కూడా మీకు తెలుసు, దుఃఖం ఏంటో కూడా మీకు తెలుసు, పని మీద మీరు ఎంత ఎఫెక్ట్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకు తెలుసు, మీ ఆరోగ్యం కూడా మీకు తెలుసు. కాకపోతే ఏదో జరిగిపోతూ ఉంది, ఏంటో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు జనాలు ఏమిటి అంటే ఒక ఒకరు బాగున్నారు అంటే మాత్రం చూస్తూ ఉన్న పరిస్థితులు అస్సలు ఉండలేకపోతున్నారు. కాబట్టి మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏవైనా శుభవార్త వినబోతున్నా చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వినండి. ఈ విధంగా ఉండేటువంటి మీరు ప్రయత్నించండి. ఎప్పుడు కూడా ఎవరిని కూడా నలుగురితో కలవవద్దు. అలాగే ఏది కూడా నలుగురిలో మీరు పంచుకోవద్దు, షేర్ చేసుకోవద్దు. నరదిష్టి అనేది మీకు ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే నలుగురితో కలవడం వల్ల మీకు ఖచ్చితంగా మైనస్ జరుగుతుందని చెప్తాం. ఎందుకంటే మీరు చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వారు అయినప్పటికీ కూడా మీరు ఎదుగుతున్న మీ తెలివితేటలు, మీ యొక్క ముందు చూపు చూసి ఓర్వలేకపోతున్నారు. తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి అవకాశాలు మీరు ఇవ్వకుండా మీరు చక్కగా మీ పని ఏమిటో మీరు చూసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ ఇల్లును మీరు కాపాడుకునే ప్రయత్నాలు అయితే చేయండి. ఎంత దూరం ఉంటే అంత మంచిదండి. ముఖ్యంగా కుంభరాశి జాతకులకు మీ కుటుంబం పట్ల విషయాలు కానీ, మీ భార్యాభర్తలకు సంబంధించిన విషయాలు కానీ ఏవైనా కానీ ఇవి మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి. అలా తెలి తెలియడం వల్ల కాస్త వాళ్ళ దగ్గర మీరు చులకన అవే అవకాశం ఉంది. ఎవరు మనకి ఏమి ఇవ్వరు, ఎవరు కూడా తీసుకుని వచ్చి ఇదిగో ఆపదలు ఉన్నామని ఈ వంద రూపాయలు తీసుకోమని వాడుకు అని చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. కాబట్టి అటువంటి జనాలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం అని గుర్తించుకోండి. ఇక ఈ మూడు రోజుల్లో మీకు అద్భుతంగా ఉండబోతుంది. మీకు ప్రయాణాలు తగులుతూ ఉంటాయి. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషకరమైన మనశ్శాంతి అనేది వస్తుంది. ఇలా హ్యాపీగా ఈ మూడు రోజుల్లో కూడా సంతోషంగా గడిచిపోతాయి. కుంభరాశి వారికి శుభవార్త మాత్రం ఇవే. చేస్తున్న ప్రతి పని అందు మీకు మంచి అభివృద్ధి అనేది జరుగుతుంది. పిల్లలకు సంబంధించి శుభవార్త అయితే విని తీరుతారు. ఈ రెండు రోజులు అయితే మీరు పక్కగా వింటారు. ఈ మూడు రోజులు మీకు అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు.
ఏనాడు శని ప్రభావం కూడా మీ మీద మంచి చూపించబోతుంది. ఆరోగ్యం కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నిటికంటే కూడా తొంభై శాతం మీకు బెటర్గా ఉంటుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మరి విన్నారు కదండి, కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో శుభవార్తలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.